ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ ఆంధ్ర భాగవతం 71వ భాగంలో మనం యమళార్జున భంజనం అంటే ఏమిటో, ఆ పరమాత్మ లీల ఏమిటో తెలుసుకుందాం. యశోదాదేవి కృష్ణుడిని తీసుకుని వెళ్ళి రోటికి కట్టేసింది. ఆయన విడిపించుకోవడం చేతకాని వాళ్ళలాగా నటిస్తున్నాడు. కర్మపాశాల చేత లోకాలన్నిటినీ కట్టగలిగిన పరమాత్మ తాను ఆ కట్టు విప్పుకోలేని వాళ్ళలాగా నటిస్తూ పెరట్లో ఏడుస్తూ కూర్చున్నాడు. కొడుక్కి శిక్ష వేశాను కదా అనుకుని అమ్మ తన పనిలోకి తాను వెళ్ళిపోయింది. గోపకాంతలు కూడా వెళ్ళిపోయారు. కృష్ణుణ్ణి అలా చేస్తే గోపకాంతలు అనవసరంగా తల్లికి చెప్పి కృష్ణుణ్ణి బాధ పెట్టిన వారమయ్యామని లోపల బాధపడ్డారు. ఆశ్చర్యకరమైన ఒక లీల ప్రారంభమైంది ఇక్కడ. ఆ ఇంటి ప్రాంగణంలో రెండు పెద్ద మద్ది చెట్లు పెరిగిపోయి ఉన్నాయి. అవి కొన్ని వందల సంవత్సరాల నుండి అక్కడ పెరిగిపోయి ఉన్నాయి. వాటి మానులు చాలా స్థిరమైన స్థితిలో ఉన్నాయి. వాటిని కూలదోయటం అంత తేలికైన విషయం కాదు. రోటి కట్టేయబడిన పరమాత్మ నెమ్మదిగా రాతిని ఏడ్చుకుంటూ పాకుతున్నాడు. అంత బలశాలి ఆయన పాకుతూ వెనకాల రోలును ఈడ్చుకు వచ్చేస్తున్నాడు. ఈ రెండు మద్ది చెట్ల మధ్య నుంచి పిల్లవాడు అటువైపు వెళ్ళిపోయాడు. ఏడుస్తున్న రోలు అడ్డం తిరిగి రెండు మద్ది చెట్లకి అడ్డుపడింది. కృష్ణుడు రాతిని ముందుకు లాగాడు. ఆ రెండు మద్ది చెట్లు పెళపెళామని పెద్ద ధ్వనులతో పక్కకి పడిపోయినాయి. రెండు వృక్షాల నుంచి మహాపురుషులు ఇద్దరు ఆవిర్భవించారు. ఆ చెట్లలోంచి బయటకు వచ్చిన ఇద్దరు కుబేరుని కుమారులైన నలకూబర మణిగ్రీవులనే యక్షులు. కుబేరుడు ఐశ్వర్యానికి అధిపతి. ఆయన నవనిధులకు దేవత. ఆయనకి రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి, ఆయన అపారమైన ఐశ్వర్యానికి ఆధిపత్యంలో ఉంటాడు. రెండోది, సర్వకాలాల యందు కూడా ఆయన శంకరుని పక్కన నిలబడి ఉంటాడు. కైలాసంలో పరమశివుని పక్కన నిలబడి స్వామి ఎప్పుడైనా పని చెప్తారేమోనని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ రెండు లక్షణాలు కలిగిన కుబేరుడు అహంకరించినట్లు మీకు పురాణాల్లో ఎక్కడా కనపడదు. కుబేరుడు విశ్రావసు బ్రహ్మకుమారుడు, రావణాసురుని కన్నా ముందు పుట్టినవాడు. పుట్టి చతుర్ముఖ బ్రహ్మగారి గురించి గొప్ప తపస్సు చేశాడు.
బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగాడు. కుబేరుడు తనకు దిక్పాలకత్వం ప్రసాదించమని కోరాడు. అప్పుడు బ్రహ్మగారు, నీకు దిక్పాలకత్వం ఇస్తున్నాను, నువ్వు ఉత్తర దిక్కున శంకరుని పక్కనే ఉండి నవనిధులకు అధిపతివై ఉంటావు, నిన్ను కుబేరుడని పిలుస్తారు అని అన్నారు. అప్పుడు కుబేరుని జీవితంలో ఒకే ఒక్కసారి పొరపాటు జరిగింది. హిమవత్ పర్వత ప్రాంతంలో పార్వతీదేవి వెళుతుంటే ఆవిడ సౌందర్యాన్ని చూసి తెల్లబోయి ఎవరీ కాంత అని అమ్మవారిని అమ్మ దృష్టితో కాకుండా ఒక స్త్రీ శరీరాంతర్గత సౌందర్య భావంతో చూశాడు. దానివల్ల కుబేరుని కన్నుల్లో ఒక కన్ను మెల్లకన్ను అయిపోయింది. అది తప్ప కుబేరుడు తన తండ్రి గారైన విశ్వావసు బ్రహ్మగారు ఎలా చెబితే అలా ప్రవర్తించేవాడు. తండ్రి గారు కాంచనలంకను విడిచిపెట్టి వేయవలసిందని చెబితే విడిచిపెట్టేసి తమ్ముడైన రావణాసురుడికి ఇచ్చేశాడు. తాను ఉత్తర దిక్కుకు పోయి వేరే నగరాన్ని నిర్మించుకున్నాడు. తన తపస్సుతో సంపాదించుకున్న పుష్పక విమానాన్ని రావణాసురుడు ఎత్తుకుపోతే మారు మాట్లాడలేదు. అంతటి మహానుభావుడు కుబేరుడు. ఐశ్వర్యం వల్ల కుబేరుడు మదించినట్లు ఎక్కడా కనపడదు. భగవద్భక్తుడు కనపడితే అతని పాదాలకు వంగి నమస్కరిస్తాడు. తండ్రి ఐశ్వర్యానికి మాత్రమే వారసత్వాన్ని పొంది తండ్రి సంస్కృతికి కొడుకులు వారసత్వం పొందకపోతే వాళ్ళు ప్రమాదంలో పడతారు. అదే ఇక్కడ జరిగిన గొప్ప విశేషం. నలకూబర మణిగ్రీవులు ఒకరోజు ఆకాశగంగలో స్నానం చేస్తున్నారు. దిగంబరంగా స్నానం చేస్తే శరీరం పిశాచగ్రస్తమైపోతుంది. నలకూబర మణిగ్రీవులు దిగంబరంగా స్నానం చేస్తున్నారు. వారితో పాటుగా కొంతమంది గంధర్వకాంతలు స్నానం చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒంటి మీద బట్టలేదు. వారు మధువు సేవించున్నారు. తాము అలా ప్రవర్తించకూడదనే విషయాన్ని మరిచిపోయి ఉన్నారు. వీళ్ళు అటువంటి స్నానం చేస్తుంటే ఆకాశ మార్గంలో నారద మహర్షి వెళ్తున్నారు. గంధర్వకాంతలకు బుద్ధి కలిగి గబగబా ఒడ్డుకు వచ్చి వస్త్రాలు కట్టుకుని నారద మహర్షికి నమస్కరించారు. నలకూబర మణిగ్రీవులు మాత్రం దిశ మొలలతో నిలిచి నారద మహర్షికి కనీసం నమస్కారం కూడా చేయలేదు. మరి పెద్దల పట్ల అవిధేయత మంచి పద్ధతి కాదు కదా. పెద్దల మాటల యందు, ప్రవర్తన యందు, వారి యందు గౌరవాన్ని కలిగి ఉండాలి. మరి నారదుడు సామాన్యుడు కాడు. అంత అవిధేయతతో నిలబడ్డ వాళ్ళని చూసి నారదుడు మనస్సులో ఒక మాట అనుకున్నాడు.
వీళ్ళకి కలవారి సుతులం అనే అహంకారం వచ్చింది. ఈ సంపాదన వీరి తండ్రిది. వీరు ఈ వేళ మదోన్మత్తులై ఉన్నారు. తండ్రి గుణాల యందు వీళ్ళకి ఏమీ వారసత్వం లేదు. కాబట్టి వీరికి ఐశ్వర్యాన్ని తీసివేస్తాను. వీరికి దేని వలన అహంకారం వచ్చిందో ఆ అహంకారం పోతుంది. వీళ్ళ కంటికి కాటుక పెట్టాలి. ఏ కాటుక పెట్టుకుంటే అవతలి వారిలో ఉన్న భక్తికి వంగి నమస్కారం అలవాటు అవుతుందో ఆ అంజనాన్ని వీళ్ళ కళ్ళకి దిద్దుతాను, వీళ్లకు బుద్ధి చెప్తాను అనుకుని వారితో, మీరు కోట్ల సంపదకు పడగలెత్తిన కుబేరుని కుమారుడు, మీకు బట్ట కట్టుకుని ఒడ్డున నిలబడాలన్న స్పృహ కూడా లేదు. అసలు బట్టలు కట్టుకోవలసిన అవసరమే లేని జన్మనెత్తితే మీకు చాలా హాయిగా ఉంటుంది. మీరు 100 దివ్య సంవత్సరాల పాటు, దివ్య సంవత్సరాలు యమళార్జనములనే పేర్లతో మద్ది చెట్లయ్యి నందవ్రజంలో పడి ఉండెదరుగాక అని శపిస్తే ఒంటికి పట్టిన మదం తీరిపోయి నారదుని కాళ్ళ మీద పడ్డారు. గురువు అనుగ్రహించాలి. నారదుని అనుగ్రహించి ఆయన ఇప్పుడు మీకు పట్టిన మదం ఇంకెన్నడూ మీ తలలకు ఎక్కకూడదు. అలా చేయగలిగిన శక్తి ముకుంద పాదారవిందాల నుండి స్రవించే రజస్సుకు మాత్రమే ఉంది. భగవంతుని పాదాలను చూడగానే ఆయన పాదాలకు తగిలేటట్లుగా శిరస్సు వంచి నమస్కరించాలి. ఆ పాదరేణువులు తల మీద పడాలి. భాగవతుల పాదధూళిలోకి బ్రహ్మాండాల్లో ఉండే శక్తి చేరి ఉంటుంది. ఆ పాదధూళి వాళ్ళ తల మీద పడగానే వాళ్ళు పుణ్యతీర్థాల్లో స్నానం చేసినంతటి ఫలితాన్ని పొందుతారు. అదే వాళ్ళ పుణ్యానికి, ఐశ్వర్యానికి, వాళ్ళ అభివృద్ధికి కారణమవుతుంది. మీరు నందవ్రజంలో మద్ది చెట్లై పుట్టండి. కృష్ణ పరమాత్మ పాకుతున్న రోజుల్లో ఆయన పాదాల నుండి స్రవించిన పరాగము మీ మీద పడుతుంది. చెట్ల రూపంలో ఉన్న మీరు చెట్ల శరీరాలను వదులుతారు. మీరు నా పట్ల అపచారం చేస్తే చేశారు, కానీ నా అనుగ్రహం వలన ఉత్తరోత్తర మోక్షాన్ని పొందుతారు. నారాయణ భక్తులు అవుతారు. అపారమైన ఐశ్వర్యంతో ఉంటారు. మళ్ళా యథారూపాన్ని పొంది మీ యక్షలోకానికి చేరుకుంటారు. చేరుకుని మీ సంపత్తిని, మీ సౌఖ్యాన్ని పొందుతారు అని అనుగ్రహించాడు. ఈ విధంగా నారద మహర్షి శాపావసానమును ఇచ్చారు. మరి దీనివలన పడిపోయిన రెండు చెట్ల నుండి వెలుపలికి వచ్చిన మణిగ్రీవ నలకూబరలు రెండు చెట్ల మధ్య ఉన్న ఏడుస్తున్న కృష్ణుని చూసి నమస్కరించి స్తోత్రం చేశారు.
నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీ పేరంబని సేయు హస్తయుగముల్ నీ మూర్తిపై జూపులున్ నీ పాదంబుల పొంత మ్రొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజపత్రేక్షణ. ఈ పద్యాన్ని ఒకసారి చదువుకుంటే చాలు, మనం పూజ చేసినట్లే. స్వామి, మేము ఎప్పటికీ మళ్ళీ అహంకారం రాకుండా మా కళ్ళు ఎప్పుడూ నీ మూర్తినే చూడగలగాలి, మా శిరస్సులు నీ పాదాలని తాటించగలగాలి, ఎప్పుడెప్పుడు ఈశ్వరుని సేవిద్దామా అని మా మనస్సు నందు తొందరగలగాలి, అటువంటి చిత్తాన్ని మాకు ప్రసాదించవలసింది అని చేతులెత్తి పరమాత్మను ప్రార్థించారు. ఆయన తదాస్తు, మీకు అటువంటి బుద్ధి కలుగుతుంది, మీరు సంతోషంగా బయలుదేరి మీ యక్షలోకాన్ని చేరుకోండి అని చెప్పారు. వాళ్ళు బయలుదేరి యక్షలోకానికి వెళ్ళిపోయారు. ఈశ్వరుడు ఏ భక్తుల వెంట తిరుగుతూ ఉంటాడో ఆ భక్తులకు వంగి నమస్కరించగలిగితే ఎల్లప్పుడూ ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉంటారు అనే మహోత్కృష్టమైన సందేశాన్ని ఈ లీల మనకి అందజేస్తోంది. అంటే పరమాత్మని ఆశ్రయించి మరి ఎవరైతే పరమ భక్తులుగా ఉంటారో వాళ్ళని, అంటే నారదుడు నారాయణుని భక్తుడు, ఆ నారాయణ భక్తుడైన నారదునికి నమస్కారం చేయలేదు, అహంకారంతో ఉన్నారు గనక వాళ్ళకి ఆ శాపాన్ని పొందవలసి వచ్చింది, అనుభవించవలసి వచ్చింది. అందుకని ఆ భక్తులకి వంగి నమస్కరించగలిగితే ఎప్పుడూ ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉంటారు అనేటువంటి మహోత్కృష్టమైన సందేశాన్ని ఈ లీల మనకి అందజేస్తోంది. యశోదానందులు అక్కడ ఉన్న గోపాలురు ఈ చెట్లు పడిపోయిన శబ్దాన్ని విన్నారు. ఈ రెండు చెట్లు భూమి మీద ఎలా పడ్డాయని అక్కడి వాళ్ళందరూ అనుకుంటున్నారు. చెట్లు పడిపోవటం కృష్ణునితో పాటు ఆడుకుంటున్న చిన్న పిల్లలు చూశారు. అక్కడ ఆడుకుంటున్న పిల్లలు వచ్చి, ఈ చిన్ని కృష్ణుడే రోలు ఈడ్చుకుంటూ రెండు చెట్ల మధ్యలో వచ్చాడు. అలా వచ్చినప్పుడు ఆ రెండు చెట్లు భూమి మీద పడిపోయినాయి. అందులో నుండి దివ్య తేజస్సుతో ఇద్దరు మహాపురుషులు వచ్చారు. వాళ్ళు చిన్న కృష్ణుని స్తోత్రం చేసి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. అది మేము చూశాము అన్నారు. అంటే ఆ పిల్లలు ఎంత అదృష్టవంతులో, చూడండి, పెద్దవాళ్ళు వీళ్ళ మాటలు కొట్టి పారేశారు. కృష్ణుడు ఏమీ తెలియని చిన్న పిల్లవాడి వలె ఏదో పాటను పాడుతున్నాడు. ఆ పాటకు అర్థం ఏమీ ఉండదు. గోపవనితలు చుట్టూ చేరి తాళం వేస్తుంటే తన కాళ్ల గజ్జలు మోగేటట్లుగా కాళ్ళు చేతులు తిప్పుతూ గంతులు వేస్తున్నాడు. ఎంతగా అమాయకత్వంతో ఉన్న పిల్లవాడిని చూసి వానికి దైవీ శక్తులు ఉన్నాయని ఎవరనుకుంటారు? ఈ విధంగా కృష్ణుడు నందవ్రజంలో వాళ్ళని మభ్యపెడుతున్నాడు. అలా మభ్యపెడుతున్న కృష్ణుని మనసు దర్శనం చేసిన నాడు మనలను ఆవహించి ఉన్న మాయ తొలగిపోతుంది. గర్భిణి అయిన స్త్రీ దశమస్కందం వింటే కృష్ణ భగవానుడి వంటి కొడుకు పుడతాడు. అందుకని గర్భిణితో ఉన్నటువంటి వాళ్ళు దశమస్కందాన్ని చక్కగా వినాలి, లేకపోతే చదువుకోవాలి, లేకపోతే వినాలి. కృష్ణ పరమాత్మ వంటి బిడ్డ పుడతాడు అని చెప్తున్నారు. ఇదే అందుకే దశమస్కందం గొప్ప విశేషం కలది అని అందరూ కూడా ఈ దశమస్కందం కోసమే కృష్ణ లీలలు చక్కగా చూడటానికే అందరూ కూడా ఆరాటపడతారు. భాగవతం ప్రారంభిస్తే దశమస్కందం ఎప్పుడు వస్తుందా అని ఆ తొందరలో మనస్సు తొందర పెడుతూ ఉంటుంది అందరికీ. ఆ కృష్ణ పరమాత్మ లీలలు వస్తే చాలు అందరికీ పరమానందం కలుగుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.